అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, vijayawada సిటీ నడిబొడ్డులో సొంత ఇల్లు కావాలనుకునే వారికి, అది కూడా విశాలమైన మూడు పడకల ఇల్లు కొనుగోలు చేయాలనుకునే వారికి అత్యద్భుతమైన అవకాశంగా మీరు చూస్తున్న త్రీ బిహెచ్కే ఇండిపెండెంట్ టైపు గల అద్భుతమైన ఫ్లాట్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. సూపర్ స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో vijayawada విశాలాంధ్ర రోడ్డులోని మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్న సూపర్ అపార్ట్మెంట్లో ఈ three B H K independent type apartment flat అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఇది నార్త్ ఈస్ట్ ఫేసింగ్తో ఇండిపెండెంట్ టైపుగా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అందువల్ల నార్త్ ఈస్ట్ కార్నర్ కోరుకునే వారికి ఇది ఒక కలిసి వచ్చే అంశం. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ మొత్తం కూడా సింప్లీ సూపర్బ్గా కబోర్డ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు ప్రత్యేకించి గమనించవచ్చు. అలాగే సీలింగ్ వర్క్ కూడా చేసి ఉంది. ఫ్లాట్ మొత్తం కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేసి ఉంది. ఈ ఇంటి ఓనర్ గారి కళాభిరుచికి అనుకూలంగా ఈ ఇంటిని డిజైన్ చేసుకుని ఉండడాన్ని మీరు చూడవచ్చు. ఇది నాలుగో అంతస్తులో ఉన్నటువంటి three B H K flat. Car parking సదుపాయం ఉంది. అలాగే ఈ ఫ్లాటును కొనుగోలు చేసిన వారికి లోను సౌకర్యం కూడా ఉంది. ఈ అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్ చేసి దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ ఈ మధ్యనే కన్స్ట్రక్షన్ చేసినట్లు ఎంతో నూతనంగా స్టాండర్డ్గా ఉంది. ఈ ఫ్లాట్ యొక్క టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి పది వందల యాభై అనగా వన్ థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ. ఈ ఫ్లాటును కొనుగోలు చేసిన వారు మరియు ఏ విధమైనటువంటి అదనపు వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. సర్వం కూడా సిద్ధపరచబడి ఉన్నాయి. ఇంత మంచి అద్భుతమైన సూపర్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై గజాలుగా రిజిస్ట్రేషన్ చేస్తారు. మీరు చూసిన ఈ త్రీ బిహెచ్కే ఫ్లాటు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all. మీరు అమ్మాలనుకునే స్థిరాస్తులను కొనేవారికి ఆకర్షణగా వీడియో డిజైన్ చేసి మన ఛానల్తో పాటు మార్కెటింగ్ మిత్రుల సహాయ సహకారాలతో మీరు ఆశించే రేటుకి అతి త్వరగా సేల్ చేయబడును. Thank you, thank you all.